హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు పచ్చిమిరపకాయలతోటి పచ్చడిని తయారు చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా నూనె చుక్క వేసేసుకుని ఇందులోకి ఒక 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఈ పప్పులు కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక 4-5 నిమిషాలు టైం పడుతుంది. ఈ పప్పులు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. నేను ఒక పావు కిలో బజ్జీ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవైతే కారం తక్కువగా ఉంటాయి కదా, లావు మిరపకాయలు. వీటిని చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ బజ్జీ మిరపకాయలు వేసుకోవడం వల్ల పచ్చడి ఒదుగు వస్తుందండి. అలాగే కారంగా ఉండడం కోసం అని చెప్పి కారం గల పచ్చిమిరపకాయలు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. వీటిని కూడా ముక్కల కింద కట్ చేసేసి ఈ పచ్చిమిరపకాయలని ఈ పప్పుల్లో వేసుకుని వీటిని కూడా మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతాయి అన్నమాట. మిరపకాయలు కొంచెం మాగాలి. ఇలా మిరపకాయలు మాగితే ఒక 2 నిమిషాలకి వేగిపోతాయండి మిరపకాయలు కూడాను. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మీరు కావాలంటే రోట్లో అయినా పచ్చడి చేసుకోవచ్చు. రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోలు లేదు అనుకునే వాళ్ళు ఇగో నాలాగా మిక్సీ జార్లో వేసేసుకుని పచ్చడి చేసుకోవడమే. ఇందులోకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోండి. దీంట్లోకి నీళ్ళు ఏం వేయనవసరం లేదు. పచ్చిమిరపకాయలు ఇలా గ్రైండ్ అయ్యేసరికి మనకి ముద్ద కింద అయిపోతుందండి. చూడండి, పచ్చడి ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పులుపు కోసం నేనైతే చింతపండు వేయలేదండి. మీరు కావాలంటే కనుక చింతపండు వేసుకోవచ్చు. నేను ఇందులోకి ఒక నిమ్మకాయనైతే పిండుకుంటున్నాను. ఈ నిమ్మకాయ వేసుకున్న ఈ పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుందండి. నోటికి పుల్లగా, కారంగా, కమ్మగా బాగుంటుంది. ఈ నిమ్మకాయ పిండిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేసేసుకుని చూడండి, పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుని దీన్ని మనం తాలింపు చేసుకోవడమేనండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే కొంచెం మినపప్పు వేసుకుని కొంచెం ఇంగువ వేసి తాలింపు చేసేసుకోవడమేనండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. నోటికి పుల్లగా, కారంగా చాలా టేస్ట్గా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.